Welcome to studio four news. Andhra Pradesh రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి శ్రీకాకుళం జిల్లా ఎన్టీఆర్ అభిమాన సంఘం అధ్యక్షులు మరాఠం ఉదయ్ శంకర్ గుప్తా ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గొండు శంకర్ విచ్చేసి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఫోటోకి పూలదండలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గొండు శంకర్ మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు పేదవారికి కూడు గూడు గుడ్డ కల్పించడానికి తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసి పేద ప్రజలకు ఎన్నో మంచి సంక్షేమ కార్యక్రమాలు చేసి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఈ కార్యక్రమానికి సీనియర్ ఎన్టీఆర్ అభిమానులు పేరూరి రమణమూర్తి, అధికార శ్రీనివాసరావు, అలాగే శ్రీకాకుళం జిల్లా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అధ్యక్షులు స్టేట్ వైడ్ కన్వీనర్ దొంగ శ్రీధర్, శ్రీకాకుళం జిల్లా కళ్యాణ్ రామ్ ఫ్యాన్స్ అధ్యక్షులు బుర్రి మధు, సత్యసాయి మధు, పలిశెట్టి మల్లిబాబు, లొట్టి సూరిబాబు, కోల శ్రీను, గుత్తు చిన్నారావు, కోరాడ హరగోపాల్, కోరాడ రమేష్, రెడ్డి గిరిజాశంకర్, మరాఠం ఈశ్వరరావు, ఏవి ధనుంజయ, నందమూరి అభిమానులు పాల్గొని స్వర్గీయ నందమూరి తారక రామారావుకి నివాళులర్పించారు.
అమ్మా ఒకసారి రండి, నేను మాట్లాడతాను. ఎవరెవరు మాట్లాడతారు సీనా, నేను మాట్లాడతావా? అమ్మాయి రండి. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట నూట ఒకటవ జయంతి సందర్భంగా ఈరోజు బెహ్రా మనోవికాస కేంద్రంలో శ్రీకాకుళం జిల్లా ఎన్టీఆర్ అభిమాన సంఘం బరాటం ఉదయశంకర్ గుప్తా అధ్యక్షులు, ఆయన ఆధ్వర్యంలో మరి సీనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు రామమూర్తి గారు, శ్రీని గారు, మధు గారు, మరి చిన్నారావు గారు, కోరాడ రమేష్ గారు, మరి శ్రీను గారు, మరి పాలశెట్టి మల్లిబాబు గారు, బరాటం ఈశ్వరరావు గారు, మరి గురు మధు గారు, డాక్టర్ సూరిబాబు గారు, మరి ఇక్కడ వచ్చేసిన ధనుంజయ్ గారు, మరి శ్రీను గారు, వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మన గొండు శంకర్ గారు కాసేపట్లో విచ్చేసి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఫోటోకి పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తారు. మరి చిన్నపిల్లలు ఆకలితో ఉండలేరు కాబట్టి ఆయనే క్యాంప్ నుండి ఇప్పుడే రావడం జరిగింది బెంగళూరు నుండి. అందుకే ఈ తెల్లవారి అల్పాహార కార్యక్రమం ఈ బెహరా మనోవికాస కేంద్రంలో అనాథ పిల్లలకు తెల్లవారికే మరి ఈ కార్యక్రమాన్ని ముందుగా మీరు జరిపించండి అని చెప్పడం జరిగింది. సేవా కార్యక్రమంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి అభిమానులు, అలాగే ఇప్పటి వరకు ఉన్న నందమూరి అభిమానులు అందరూ ఎప్పుడూ ముందుగా ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుంటారు. మరి ఈరోజు ఈ కార్యక్రమం జరగడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎన్టీఆర్ అభిమానులుగా మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సీనియర్లు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. బరాటం ఉదయశంకర్ గుప్తా గారు మన శ్రీకాకుళం జిల్లా అభిమాన సంఘ అధ్యక్షులు, మరి ఆయన మాట్లాడవలసిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నాను.
నూట ఒకటవ జయంతి సందర్భంగా నందమూరి తారక రామారావు గారికి బెహ్రా మనోసి కేంద్రంలో టిఫిన్లు అరేంజ్ చేశాం. దీనికి సహకరించి దొంగ శ్రీధర్ గారు, చిన్నారావు గారు, శ్రీను గారు, తర్వాత బొర్రి మధు గారు, కోరాట రమేష్ గారు, రమణమూర్తి గారు అందరూ మాకు సహకరించి, మా పాలిశెట్టి మల్లిబాబు గారు, తర్వాత బొర్రి మధు గారు, ఇంకా ఇతర పెద్దలు, లొట్టి సూరిబాబు గారు అందరూ విచ్చేశారు. చాలా ఆనందంగా ఉంది. మన ధనుంజయ్ గారు వీళ్ళందరూ వచ్చారు. చాలా ఆనందంగా ఉంది. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుడు. ఆయన కాన్సెప్ట్ కూడా ఒకటే, పేదవాడు కడుపు నిండా అన్నం తినాలి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు. అనేక సంక్షేమ కార్యక్రమాలు తెచ్చిన మహానాయకుడు నందమూరి తారక రామారావు. ఈ సంక్షేమం అనేది పెట్టింది ఫస్ట్ అతనే. రెండు రూపాయలు కిలో బియ్యం, జనతా వస్త్రాలు, అనేక కార్యక్రమాలు, పక్కా ఇల్లు, అలాగే మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, అనేక కార్యక్రమాలు తెచ్చిన మహానుభావుడు. అలాగే మూడు వందల రెండు చిత్రాల్లో ఆయన నటించాడు. అందులో రాముడు వేసినోడు రాముడు రాముడు వేసినోడు దుర్యోధనుడు వేయలేడు, దుర్యోధనుడు వేసినోడు కృష్ణుడు వేయలేడు. అలాగే అనేక పాత్రలు ఆయన పోషించాడు. పాజిటివ్ రోలు, నెగిటివ్ రోలు ఆయన ఒక్కడికే సాధ్యం. సీతారామ కళ్యాణంలో రాముడిగా చూసిన నిన్ను రావణాసురుడిగా నేను డైరెక్ట్ చేయలేను కేవీ రెడ్డి గారు అంటే ఆయన సొంత డైరెక్షన్తో ఆయన డైరెక్ట్ చేశారు. అది సూపర్ హిట్ అయింది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో. ఆయనే కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం. అందులో చిన్నది ఏంటంటే ఆయన లాస్ట్లో కూడా డైరెక్షన్ పేరు కూడా ఆయన వేయలేదు. That is N T R. N T R అంటే కారణ జన్ముడు. కలియుగం ఉన్నంత వరకు ప్రజల గుండెల్లో, తెలుగువారి గుండెల్లో ఆయన బ్రతికుంటాడు. నందమూరి తారక రామారావు గారు. జై ఎన్టీఆర్.
మరి భారతరత్న
త్వరలో ఆయనకి త్వరలో కూడా మనకు భారతరత్న ఆయనకి ప్రకటించాలి అని మేము కోరుకుంటున్నాం.
మాట్లాడతారా? సీనియర్ ఒక నిమిషం, చిన్న వరుడు అంటే వరుడు ఓకే, పర్లేదు, వేరేగా తీయమ్మ,
చిన్నారు ఎన్టీఆర్ అభిమానులు పర్లే పర్లేదు.
ఆంధ్రుల ఆరాధ్యదైవం స్వర్గీయ నందమూరి ఎన్టీ రామారావు గారి నూట ఒకటో వర్ధంతి సందర్భంగా విచ్చేసిన అభిమానులకు, పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
పర్లేదు.
మా గుప్తా, మా రమణమూర్తి, శ్రీధరు, మిగతా పెద్దలందరూ కలిపి ఇక్కడ ఈ టిఫిన్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారు మా అందరికీ సహాయ సహకారాలు అందజేశారు. వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరియు ఈ కార్యక్రమానికి మన అసెంబ్లీ అభ్యర్థి గారు గుండు శంకర్ గారు విచ్చేస్తున్నారు. వారికి కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు.
ఇలాగే మనం ఎప్పుడూ ఈ కార్యక్రమాలు చేస్తూ మన ఆరాధ్య దైవం అయిన ఎన్టీ రామారావు గారి పేరు కలిగి ఉన్నంత వరకు నిలబెట్టాలని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం, ఎన్టీ రామారావు గారు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు నూట ఒకటవ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ విందుకి మన గుప్తా గారు, అదేవిధంగా మా అందరి మిత్రులు కూడా అరేంజ్ అరేంజ్ చేయడం జరిగింది. వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు తొమ్మిది నెలల్లో తెలుగుదేశం పార్టీని స్థాపించి దేశ దేశ రాజధానుల మొత్తం విశ్వవిఖ్యాత నటసార్వభౌముగా నిరూపించుకొని ఆయన ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు కూడా చేయించారు. అలాంటి వ్యక్తి ఆయన స్ఫూర్తితో మనం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ స్ఫూర్తితోటే ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తెలియజేస్తున్నారు వారికి. అదేవిధంగా ఇప్పుడు మన ప్రభుత్వం కూడా వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మన కాబోయే ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా మన కార్యకర్తలకి అందరికి కూడా స్ఫూర్తిని చేస్తారని తెలియజేస్తూ, ఆయన ఇప్పుడే గుప్తా గారు చెప్పినట్టు సమాజమే దేవాలయం, అదేవిధంగా ప్రజలే దేవుళ్ళు అన్నాడు స్ఫూర్తితో ఎన్టీ రామారావు గారు వెళ్ళారు. అదేవిధంగా ఆయనకి ఇప్పుడు దేశంలో మన ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం వారు ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా తెలియజేస్తాను.
కలాము తల్లి ముద్దుబిడ్డ, ఆంధ్రుల ఆరాధ్య దైవం అయినటువంటి నందమూరి తారక రామారావు గారు.